ఉన్నాయి. తప్పకుండా అక్కడ వాళ్ళ స్వార్థం చాలా ఉంది. ఎందుకంటే గజా అనేటటువంటి పాలస్తీనాకి చెందినటువంటి ఆ భూభాగాన్ని ఒక ఎలిబిగా చూపించి ఇజ్రాయెల్ వాళ్ళతోటి యుద్ధం చేస్తూ ఉంది. అనేక వేల మంది మీ అందరికీ తెలుసు అసూలు బాయడం జరిగింది. ఆ దేశాన్ని, ఆ గాజా స్ట్రిప్ని నేను కంట్రోల్లో తీసుకుంటాననే మాట, గ్రీన్లాండ్ నేను కంట్రోల్లో తీసుకుంటానని, గాజా స్ట్రిప్ని నేను తీసుకుంటానని, పనామా కెనాల్ అమెరికా ఆధీనంలోకి తీసుకుంటామని, తర్వాత పక్కనే ఉన్న కెనడా దేశాన్ని తన ఇంకో రాష్ట్రంగా కలుపుకుంటామని, ఇలాంటి దుందుడుకు స్వభావం కలిగిన అతను దుందుడుకు నిర్ణయాలతోటి ప్రపంచంలో కొంతవరకు టెన్షన్స్ రైజ్ అయ్యాయి. అయితే ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. మన భారతదేశానికి సంబంధించిన వీసాల విషయంలో కూడా దుడుకు నిర్ణయాలు తీయడం జరిగింది. అక్కడ యాక్చువల్గా అది ఎప్పుడో అమెరికా వాళ్ళ రాజ్యాంగం ఏర్పడిన అప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ ఆ దేశానికి వెళ్ళి అక్కడ పిల్లలు పుట్టితే ఆ పిల్లలు అక్కడ సిటిజన్స్ అవుతారు. అలాంటి నిర్ణయాన్ని కూడా వెనక్కి తీసుకోవడం ఆయన సంతకం పెట్టిన మొదటి రోజే దాన్ని కూడా విత్డ్రా చేయడం జరిగింది. అయితే కోర్టులన్నీ కూడా ప్రతి రాష్ట్రంలో కూడా, అమెరికాలో ఉన్న ప్రతి రాష్ట్రంలో కూడా ప్రతి అక్కడ న్యాయస్థానాలన్నీ కూడా దాన్ని అబ్జెక్ట్ చేసాయి. ప్రస్తుతానికి అది వీసాల మీద కూడా అలాంటి నిర్ణయాలు తీసుకున్నారు. అయితే ఇవన్నీ ఎంత దుడుకు స్వభావంతో ఆయన నిర్ణయాలు తీసుకున్నా సరే అంతర్జాతీయ మార్కెట్ల విషయంలో మాత్రము మనకి తప్పకుండా న్యాయం జరిగే అంటే ఎగుమతులు అభివృద్ధి చెందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంకా సమిట్ లెవెల్లో కూడా ఇంకా మీటింగ్స్ జరుగుతూ ఉన్నాయి. మనకి టారిఫ్స్ విషయంలో కూడా మెత్తబడ్డట్టుగా తెలుస్తూ ఉంది. నిన్న మొన్న నేను కూడా ఒక ఐసీఆర్లో ఒక మీటింగ్ నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో అమెరికా నిర్ణయాలతోటి ఈ తగ్గిన దిగుమతి చేసుకునే కంట్రీలన్నింటిలో కూడా చాలా ప్రభావం పడింది. అందుకనే పక్క రాష్ట్రాలు దిగుమతి చేసుకునే దేశాలన్నింటిలో కూడా ఆ స్తబ్దు ఏర్పడింది. అందుకే మన మార్కెట్ యాక్చువల్గా నిజమే, మన మార్కెట్ 30% మాత్రమే ఇప్పటివరకు ఎగుమతి అవుతా ఉంది మిరపకాయలు పండించిన మిరపలో దేశంలో. కానీ అది గత 5-6 సంవత్సరంలో ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రిక్వైర్మెంట్ క్రమేణా పెరుగుతూ వస్తుంది. యూరోపియన్ మార్కెట్ కూడా ఇండియన్ మిర్చి వైపు చూస్తూ ఉంది కాబట్టి మనకి పెరుగుతుంది, ఆశలు చిగురుస్తూ ఆశ పెరుగుతూ ఉంది కాబట్టి ఈ సంవత్సరం రైతులు ఎక్కువగా మిరప కూడా సాగు చేయడం జరిగింది. అయితే నేనైతే శాస్త్రవేత్తగా రాబోయే రోజుల్లో కూడా మిరపకి మంచి భవిష్యత్తే ఉండబోతూ ఉన్నది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ పరిస్థితి ఈ సంవత్సరంతో అంతమైపోతుంది అని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు కూడా ఈ సంవత్సరంలో కూడా గత 4-5 రోజుల్లో కూడా కొంచెం చాలా తక్కువ స్థాయిలో అయినా సరే మార్కెట్ పుంజుకుంటున్నట్టుగా అనిపిస్తూ ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్ళి అక్కడ కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపారు. శివరాజ్ చౌహాన్ గారితో సంప్రదింపులు జరిపారు, సెక్రటరీలతో కూడా. అయితే వాళ్ళు బయటకు తీసుకొచ్చినటువంటి ఆ మిర్చి మిరప రేటు నిజంగా కూడా మా చాలా హాస్యాస్పదంగా అనిపిస్తుంది. 11,781, 12,000 మామూలుగానే కొంటామంటే మేము అడ్డొచ్చి మేము మీకు నష్టపోకుండా మేము చూస్తాము, మేము మీ ఉత్పత్తులను కొంటామని చెప్పడం చాలా హాస్య. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిమితం కావచ్చు, కానీ ఒకసారి ఆంధ్రప్రదేశ్లో నిజంగానే రైతుకి కష్టం వస్తే ఆదుకునే పరిస్థితి కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే కనుక మిగతా రాష్ట్రాలకు కూడా అది అందుతుంది. అది అందులో పెద్ద, ఎందుకంటే ఇది రైతు అంటే ఎంఎస్పిలో లేని వస్తువులకు మాత్రమే ఇది ఇలాంటి పరిస్థితి. అంటే జాతీయ స్థాయి ఇద్దరు రాష్ట్ర స్థాయి నిర్ణయాలు, జాతీయ స్థాయి నిర్ణయాలు కలిసి కనీసం ఉత్పత్తిలో 25% వాళ్ళు ఒక నిర్ణయించినటువంటి ఒక రేటు ప్రకారం కొనడం జరుగుతుంది. అది ఇంటర్వెన్షన్, మార్కెట్ ఇంటర్వెన్షన్ అంటారు. సో అలాంటి పరిస్థితి ఉంది కాబట్టి దాన్ని ఈయన చంద్రబాబు గారు వెళ్ళి అక్కడ దాన్ని 70% చేయండి, 25% కాదా అని అడిగారు. కానీ అందులో కూడా 25%లో కూడా కేవలం రాష్ట్ర కేంద్రం 50%, మరలా రాష్ట్రం 50% పంచుకోవాల్సిన దాని అందులో ఉన్నటువంటి రెగ్యులేషన్స్ ప్రకారం అలా చేయాలి. అంటే రాష్ట్రం కూడా 50% ఖర్చు పంచుకోవాల్సిన అవసరం ఉంది. అయితే అది రాష్ట్ర స్థాయి మా దగ్గర డబ్బులు లేవు, మీరు 100% మీరే ఇవ్వండి అని ఆయన అడిగారు. అయితే అది ఆ నిర్ణయం అది ఎలా జరిగిందో తెలియదు, కానీ ఒక రేట్ అయితే నిర్ణయించారు 11,781. అది ఏమి నాకు తెలిసి అది ఇంప్లిమెంట్ కూడా అవ్వలేదు గుంటూరులో. సో అది ఒక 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 రాష్ట్రంలో ఇంప్లిమెంట్ అయితే వేరే రాష్ట్రాల్లో కూడా అది తప్పకుండా, అంటే అంతకన్నా దరిద్రంగా రేటు పడిపోతే కనుక తప్పకుండా మనకు కూడా బెనిఫిట్ జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇంకా ఈ ఎందుకు మనం రేటు ఎందుకు ఇంకా ముఖ్యంగా తప్పకుండా ఎగుమతులు ఎఫెక్ట్ అవ్వటం మూలానే మనకి ఇది జరిగింది. అయితే పోయిన సంవత్సరం నిల్వలు కూడా రెండో కారణం, నేను చెప్పినట్టుగా రెండో కారణం. తర్వాత క్వాలిటీ ఒకటి పడిపోవటం మూలాన ఈ క్వాలిటీని మనం పెంచుకోవాలి అంటే నేను చెప్పిన ఇంత మొదట్లోనే మీ అందరితో చెప్పాను, ఈ చీడపీడలు మనము నేను మీ అందరితోటి కూడా ఒక పంటని ఎలా సాగు చేయాలి అనేటటువంటి ప్యాకేజ్ ఆఫ్ ప్రాక్టీసెస్ నా దగ్గర. ఇంతకుముందు నేను యాక్చువల్గా గుంటూరులో మాట్లాడినప్పుడు మిరప పంట సాగు మొదలు పెట్టక ముందే నేను అది అక్కడ రైతు సంఘాల వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మీతో షేర్ చేసుకుంటాను. దాన్ని రైతు మంచి ధర రావాలంటే మంచి క్వాలిటీ చేయాల్సిన అవసరం. నేను ఇందాక మన రైతు నాయకులతోటి వెంకటేశ్వరరావు గారితో మాట్లాడుతూ ఉంటే ఇక్కడ కూలీ ధరల విషయం కూడా మాట్లాడడం జరిగింది. ఖమ్మంలో నాకు తెలిసి చాలా అధికంగా కూలీ ధరలు రేట్లు ఉన్నాయని చెప్పేసి నాకు అర్థం. ఎందుకంటే ఇతర రాష్ట్రాలను, ఇతర జిల్లాల్లో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రకాశం లాంటి జిల్లాలో నేను అనుకోవడం 400 500 కన్నా ఎక్కువ లేదు. ఇక్కడ దాదాపు 800 రూపాయలు ఇస్తే కానీ కూలీలు దొరకట్లేదు అని. అలాంటప్పుడు రైతుకి గిట్టుబాటు ధర మిరప గ్రేడింగ్ చేయడం కూడా చాలా కష్టం అవుతుంది నాకు తెలుసు అది. సో దానికి ఎలా చేయాలి అంటే నా దగ్గర అయితే సొల్యూషన్ లేదు, ఆలోచించాల్సిన విషయం ఇది. మిషన్లు కూడా వస్తూ ఉన్నాయి ఇప్పుడు. మిషన్లు అంటే ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్థాయి ఏ రూపం దాల్చిందంటే రంగును చూసి, అంటే నిజంగా మనం మిరపకాయలు గ్రేడింగ్ ఎలా చేయొచ్చు, తాళ్ళు సపరేట్ చేయటము, లెంగ్త్ రంగును బట్టి. సో ఈ పారామీటర్స్ ఆ మిషన్కి కంప్యూటర్కి మనం పొందుపరిస్తే దాని ప్రకారం అది సపరేట్ చేయడం కష్టమైన ఇదేం కాదు. సో అలాంటి నేను నిన్ననే వ్యవసాయ విశ్వవిద్యాలయం, అయితే వ్యవసాయ విశ్వవిద్యాలయంలో కానీ ఐసీఆర్ స్థాయి పరిశోధన సంస్థల్లో కానీ ఇప్పుడు మీ అందరికీ నేను చెప్పాలి వద్దా అని ఆ సంశయిస్తూనే చెప్తున్నాను. ఇప్పుడు నిజమైన పరిశోధనలు జరగట్లేదు. కేంద్రంలో వాళ్ళు అశాస్త్రీయమైన విషయాలు, ఆవు మీద రీసెర్చ్ చేయండి, పేడ మీద రీసెర్చ్ చేయండి, ఇలాంటివి అశాస్త్రీయ విషయాల మీద రీసెర్చ్ చేయండి అని చెప్పడం, శాస్త్రవేత్తలు చాలా వరకు సైలెంట్గా ఉండటం, ఇది కొంచెం ఆందోళనకరమైన. ప్రపంచం అంతా కూడా ముందుకు వెళ్ళిపోతూ ఉంటే శాస్త్రీయ విజ్ఞానం అభివృద్ధి చేసుకుంటూ, ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నేను ఇప్పుడు మిరపలో నేను చెప్పినట్టు ఎంత సులువైన మార్గం అంటే ఇది. మనం కూలీ 800 రూపాయలు పెట్టి చేసేది ఒక్క గంటలో ఆ మిషన్ సార్ట్ అవుట్ చేసేయగలదు. లెంగ్త్ మనం ప్రిస్క్రైబ్ చేయాలి, కలర్ ప్రిస్క్రైబ్ చేయాలి, తర్వాత అందులో హీట్ అయితే మనం దాన్ని మళ్ళీ వేరే పారామీటర్స్ వెరైటీని బట్టి ఆల్రెడీ ఉంటుంది కాబట్టి అది మనం చేయాల్సింది. రంగును బట్టి, తర్వాత లెంగ్త్ని బట్టి ఈజీగా మిరపకాయని సపరేట్ చేసి సార్ట్ అవుట్ చేయగలిగే అవకాశం ఉంది కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తప్పకుండా చేయొచ్చు. ఇంకా ఒక 5 నిమిషాలు మాట్లాడొచ్చండి. అయితే ఇది ఈ పరిస్థితులు ఉండటం వల్ల ఈ పరిస్థితులు మనం అభివృద్ధి చేసుకునే అవకాశం మన చేతిలో ఎక్కువ లేకపోయినా కానీ నేను చెప్పేది ఏంటంటే మనందరం కూడా అందరూ కలిసి ఎఫ్పిఓలుగా ఏర్పడి తప్పకుండా మన ప్రభుత్వ నిర్ణయాల మీద మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన అవసరం ఉంటుంది, అవకాశం ఉంటుంది. తర్వాత నేను ఇందాక చెప్పినట్టు భారత జాతీయ మండలిలో పనిచేస్తూ నేను National Bureau of Plant Genetic Resources అనే సంస్థలో హైదరాబాద్లో పనిచేశాను. అయితే జాతీయ జన్యు మండల బ్యూరో జీన్ బ్యాంక్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఆ జీన్ బ్యాంక్ గురించి రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. ఆ జీన్ బ్యాంకు అనేక మన భారతదేశం మెగా బయోడైవర్స్ రీజన్ అంటారు. అంటే భారతదేశంలో ఉన్నటువంటి వైవిధ్యం, ఈ జన్యువుల్లో ఉన్నటువంటి వైవిధ్యం ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు. అందుకే సుమారు ప్రపంచంలో 150 దేశాలు అన్నీ కలిసి డైవర్సిటీ రిచ్ కంట్రీస్ అన్నీ కూడా ముందుకొచ్చి ఒక అంతర్జాతీయ ఒడంబడికకి చేసుకున్న ఆ అంతర్జాతీయ ఒడంబడిక పేరు ఏంటంటే సిబిడి అంటారు, కన్వెన్షన్ ఆన్ బయాలజికల్ డైవర్సిటీ. ఆ కన్వెన్షన్ ఆన్ బయాలజికల్ డైవర్సిటీ ప్రకారం ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి హైబ్రిడ్స్ కానీ, మన దగ్గర ఉన్నటువంటి అధిక ఉత్పత్తి ఇవ్వగలిగినటువంటి వెరైటీస్ కానీ, ఇవన్నీ కూడా మన రైతు దగ్గర ఉన్నటువంటి పురాతన పాత విత్తనాల నుంచి, పాత రకాల నుంచి, ల్యాండ్ రేసెస్ నుంచి వచ్చినవే. అయితే అంతర్జాతీయ చట్టం ప్రకారం మన సిగ్నేటరీ కంట్రీస్ అన్నింటిలో కూడా భారతదేశం చాలా ముఖ్యమైన కంట్రీ. భారతదేశంలో ఈ మన దేశంలో కూడా జాతీయ స్థాయిలో ఒక చట్టాన్ని మనం రూపొందించుకోవాలి. అంటే అంతర్జాతీయ చట్టము ఉన్నటువంటి ప్రొవిజన్స్ ప్రకారం మన దేశంలో కూడా మనం ఒక చట్టాన్ని తెచ్చుకోవడం జరిగింది. ఆ చట్టం పేరు national biodiversity act. National biodiversity యాక్ట్లో కానీ అంతర్జాతీయ సిబిడిలో కానీ మూడు అంశాలు ముఖ్యమైనటువంటి. ఆ మూడు అంశాలు ఏంటంటే, మొదటిదేమో కన్జర్వేషన్ ఆఫ్ ప్లాంట్ జెనెటిక్. అంటే మన దగ్గర ఉన్నటువంటి డైవర్సిటీని, మన దగ్గర ఉన్నటువంటి వైవిధ్యాన్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం. అసలు ఇప్పటికే మీ అందరికీ తెలుసు, అప్పుడప్పుడు పేపర్లో చదువుతూ బయోడైవర్సిటీ అంతరించిపోతాం. బయోడైవర్సిటీ అంతరించిపోవటం, బయోడైవర్సిటీతో పాటు మన దగ్గర ఉన్నటువంటి పాత పంటలు కూడా మనం ఇప్పటికే ఎన్నో కోల్పోయాం. అయితే ఇవన్నీ కోల్పోయినా సరే జాతీయ స్థాయిలో ఉన్నటువంటి మా దగ్గర జీన్ బ్యాంకులు ఇవన్నీ ఉన్నాయి. చాలా వరకు 90% మనం పోగొట్టుకున్నాం అనుకున్న వెరైటీలు అన్నీ కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఇవి రాబోయే తరాలకి కాపాడుకోవాలంటే కూడా వాటిని కొంతమేర రైతులు సాగు చేస్తూ ఉండాలి. లేకపోతే ఈ జీన్ బ్యాంకులో మనకు తెలుసు 50 సంవత్సరాల నుంచి 100 సంవత్సరాల దాకా వాటి వైబిలిటీని కాపాడుకుంటూ రావచ్చు. అయితే మధ్యలో ఏ కారణం చేత ఎప్పుడు అందులో ఉన్నటువంటి వైబిలిటీ పాడయ్యే అవకాశం ఉంటుంది, అందులో ఉన్నటువంటి వైవిధ్యాన్ని మనం కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కమ్యూనిటీ సీడ్ బ్యాంక్స్ అనేటటువంటి ఒక కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. అంటే వైవిధ్యం ఎక్కడైతే ఉందో అక్కడ మన జాతీయ చట్టం ద్వారా కమ్యూనిటీ సీడ్ బ్యాంక్స్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి రాష్ట్రంలో కూడా ఎక్కడైతే నార్త్ ఈస్ట్లోను, తర్వాత వెస్టర్న్ ఘాట్స్లో ఉన్నటువంటి ట్రైబల్ ఏరియాస్లో కానీ, మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఈస్టర్న్ ఘాట్స్లో కానీ, అంటే మనకి వరంగల్ కానీ, తర్వాత భద్రాచలం ఈ ఏరియాలో, భద్రాచలం ఏరియాలో కొండ ప్రాంతాల్లో రైతుల దగ్గర ఇప్పుడు కూడా పాత రకాలు ఉన్నాయి. అటుపక్క ఆంధ్రాలో విశాఖపట్నం, శ్రీకాకుళం, అక్కడ చాలామంది రైతులు tribal farmers community seed banks ఏర్పాటు చేసుకొని వాళ్ళ విత్తనాల్ని వాళ్ళు దాచుకోవటం జరుగుతుంది. అయితే ఈ చట్టం ప్రకారం ఏంటంటే, ఒకప్పుడు ఈ మన దగ్గర ఉన్నటువంటి ఈ వైవిధ్యానికి సావరిన్ రైట్స్ లేవు. అంటే ఏది ఇతర దేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఆ విత్తనాన్ని తీసుకుని వెళ్ళిపోవటం ఈజీ అనమాట. ఎవరు ఏం చెప్పడానికి లేదు, దానికి చట్టం రీత్యా ఎటువంటి హక్కులు కూడా, హక్కులు అంటే ఎవరు ఏం అలాంటి గైడ్ లైన్స్ కూడా లేవు మనకి 1993 వరకు. అయితే 93 తర్వాత అంతర్జాతీయ చట్టం వచ్చింది, 2002లో మనకి జాతీయ చట్టం వచ్చింది. ఈ చట్టం ప్రకారము ఈ ట్రైబల్ ఫార్మర్స్ అందరికి కూడా అందులో కమర్షియల్ ఉత్పత్తులు అంటే కమర్షియల్ వెరైటీస్ తయారు చేసిన తర్వాత అందులో కొంత భాగాన్ని కేవలం 1% మాత్రమే అక్కడ రైతులు కమ్యూనిటీస్కి పంచుకోవాల్సిన అవసరం. సుమారు మన ఒక చిన్న ఎగ్జాంపులే చెప్తాను. రామ్దేవ్ బాబా తర్వాత అట్లాంటి కొన్ని పెద్ద పెద్ద సంస్థలు వేల కోట్లు వాళ్ళ ఉత్పత్తులు ఆ మెడిసినల్ ప్లాంట్స్ కానీ అక్కడ ఉన్నటువంటి అంశాలను ఉపయోగించి మీకు తర్వాత వెరైటీస్ అంతర్జాతీయ సంస్థలు ఎన్నో కూడా ఈ ల్యాండ్ రేసెస్ని ఉపయోగించి హైబ్రిడ్స్ వెరైటీస్ తయారు చేసి కోట్లాది రూపాయలు సంపాదించారు. అయితే ఈ చట్టంలో ఒక చిన్న అంశం ఉంది. ఏంటి ఆ అంశం ప్రకారం కొంత వాళ్ళు సంపాదించిన లాభాల నుంచి కొంత కమ్యూనిటీస్ తోటి షేర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే అలాంటి చట్టంలో మేము ఆ డబ్బులు మేము రైతులకు ఇవ్వము, ఆ డబ్బులు మేము కమ్యూనిటీస్కి ఇవ్వము అని చెప్పేసి రామ్దేవ్ గారు బాబా లాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ తయారు చేసేవాళ్ళు హైకోర్టు జార్ఖండ్ కాదు ఉత్తరాఖండ్ కోర్టుకు వెళ్ళి వాళ్ళు మేము కట్టము, మాకేమి స్టేట్ లెవెల్ బయోడైవర్సిటీ బోర్డ్స్ మేము కట్టాల్సిన అవసరం లేదని చెప్పి కోర్టులో రిట్టు వేస్తే కోర్టు వాళ్ళకి అక్షింతలు పెట్టి జాతీయ చట్టం ఉల్లంఘన అవుతుంది, అంతర్జాతీయ చట్టం ఉల్లంఘన అవుతుంది కాబట్టి మీరు కట్టాల్సిందే అని చెప్తే వాళ్ళు దేశం ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి ఎంత అన్యాయం అంటేనండి, 400 కోట్లు సంపాదిస్తే అందులో 2 కోట్లు మాత్రమే ఒక సంస్థ లెక్కల ప్రకారం నేను చూశాను, 2-2.5 కోట్లు మాత్రమే వాళ్ళు చెల్లించాల్సిన అవసరం, అది కూడా మేము కట్టమని చెప్పి అంటే ఎంత దారుణంగా ఉందో అని చెప్పడానికి ఈ విషయం మీకు చెప్తా ఉన్నాను. ఎంత దారుణం అంటే 2.5 కోట్లు వాళ్ళు సంపాదించిన 421 కోట్లలో 2.5 కోట్లు కమ్యూనిటీస్కి స్టేట్ బయోడైవర్సిటీకి ఇవ్వడానికి కూడా వాళ్ళకి చేతులు రావటం లేదంటే ఇంకెంతకన్నా అధ్వానమైనటువంటి పరిస్థితులు మన దేశంలో చాలా దాపురించి ఉన్నాయి. ఇంకా మేము మీలో ఎవరికైనా ప్రశ్నలు ఏమైనా ఉంటే నేను చెప్పడానికి ఆన్సర్ చేయడానికి రెడీగా ఉన్నాను. అయితే మిర్చి మీద నా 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 అనుభవం ప్రకారం, నేను చదువుకున్న చదువు ప్రకారం, నేను చాలామందితో మాట్లాడుతూ ఉన్నాను. ఈ విషయాల మీద రాబోయే రోజుల్లో ఈ మార్కెట్ని మనం అభివృద్ధి చేసుకోవడం మన చేతిలో కూడా ఉందని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా నేను నమస్కరించి కృతజ్ఞతలు చెప్పుకుంటాను. చాలా సంతోషం. Thank you very much.